రాత్రి సమయంలోనే వికసిస్తుంది. ఈ పుష్పం వికసించాక కొద్ది కొద్దిగా ముడుచుకుపోతుంది తెల్లవారేసరికి. అందుకే ఈ పుష్పాన్ని నైట్ క్వీన్ అని పిలుస్తారు. కొన్ని కమలాలు నీటిలోనే వికసిస్తాయి. ఈ బ్రహ్మ కమలం అనేది మట్టిలోనే వికసిస్తాయి. వీటినే శ్వేత కమలం అని కూడా పిలుస్తారు. బ్రహ్మ కమలానికి ఒక ప్రత్యేక కథ ఉంది. బ్రహ్మ కమలాలు హిమాలయాల్లో ఒక చాలా విశిష్టంగా ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి దేవుడు బద్రీనాథ్, నరుడు నారాయణుడు అనేటువంటి రెండు పర్వతాలు ఉంటాయి. నరుడు పర్వతానికి నారాయణుడు పర్వతానికి మధ్యన సరస్వతీ నది వెళుతూ ఉంటుంది. ఆ ఒడ్డున ఈ పుష్పాలు వికసిస్తూ ఉంటాయి. నరుడు నారాయణుడు ఎవరంటే అర్జునుడు, కృష్ణుడు. వీళ్ళు పర్వతాలుగా దర్శనమిచ్చారని పురాణ కాలంలో చెప్పబడింది. ఈ పంచపాండవులు కూడా అక్కడే మోక్షం పొందారు. ఈ బద్రీనాథ్లోనే వీళ్ళు ఉన్నంతకాలం కూడా బ్రహ్మ కమలాలతోనే నారాయణుకి పూజించడం జరిగింది. బ్రహ్మ కమలం మన గృహంలో